Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను Mysore Pak చూపిస్తున్నానండి. అది కూడా చాలా ఈజీగా విత్ టిప్స్ తోటి చూపిస్తున్నాను. ఇక్కడ నేను 2 కప్పుల శనగపిండి తీసుకొని జల్లించుకొని బాండీలో నేను రోస్ట్ అనేది చేస్తున్నానండి. ఫ్రై పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ 2 కప్పుల శనగపిండికి 2 కప్పుల చక్కెర, 2 కప్పుల నూనె తీసుకోవాలి. ఇక్కడ నేను మెజర్మెంట్స్తో సహా చూపిస్తున్నానండి. ఈ శనగపిండిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు అదే బాండీలో నేను షుగర్ అనేది వేస్తున్నాను. చక్కెర వేసి అందులో హాఫ్ కప్పు వాటర్ పోసి ఇది కరిగేంత వరకు కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఇంకొక స్టవ్ వెలిగించి అందులో ఆయిల్ అనేది వేసి వేడి చేస్తున్నాను. బాండీలో 2 కప్పుల ఆయిల్ అండి, అది వేడి చేస్తున్నాను. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని, గిన్నె కానీ కేక్ బౌల్ కానీ ఏదైనా తీసుకొని మనం ఆయిల్ కానీ గీ కానీ ఆ గిన్నెకి రాసి మనం సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం పాకం అయ్యిందా లేదా చెక్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా తీగ పాకం అనేది రావాలండి. కరెక్ట్గా లేత తీగ పాకం రావాలండి. ఇప్పుడు ఈ పాకం అయిపోయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టేసుకున్నాం కదా శనగపిండి, దాన్ని ఈ షుగర్ సిరప్లో వేసేసుకొని మొత్తం బాగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఇందులో ఇలాచీ పౌడర్ కానీ ఏమి వేయడం లేదు. మీకు కావాలి అనుకుంటే గీ యాడ్ చేసుకోవాలి అనుకుంటే 1 కప్పు ఆయిల్, 1 కప్పు నెయ్యి తీసుకోండి. ఎందుకంటే 2 కప్పులు నూనె తీసుకున్నాం కదా, మీకు నెయ్యి కావాలి అనుకుంటే 1 కప్పు నూనె, 1 కప్పు నెయ్యి తీసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్కడ ఉండలు లేకుండా ఇలా బాగా కలిపేసుకోవాలండి పిండి అనేది. ఇలా కలిపేస్తున్న తర్వాత పక్కన మనకి ఆయిల్ బాగా వేడైపోయింది కదండి, అది ఒక్కొక్క గంట తీసుకొని ఈ శనగపిండిలో వేస్తూ మనం బాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు ఆయిల్ అనేది శనగపిండి అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. ఆయిల్ వేయగానే మనకి శనగపిండి అనేది కలుపుతూ కలుపుతూ ఉండగానే మొత్తం కలిసిపోతుంది, ఆయిల్ని బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక గంట వేస్తున్నాను. ఇలా మనకి గంట తీసుకొని ఆయిల్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ పిండంతా నూనెంతా పీల్చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ ఆయిల్ తీసుకొని శనగపిండిలో వేస్తూ ఇలా కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే వేడి వేడి ఆయిల్ వేస్తేనే మనకి ఆ Mysore Pak గుల్లగా వస్తుందండి. ఇలా ఆయిల్ వేస్తూ పిండిని బాగా కలిపేస్తూ ఉండాలి. లాస్ట్లో మనకి ఆయిల్ అనేది మిగిలిపోతూ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, నేను ఆయిల్ వేయగానే ఆయిల్ వదిలేస్తుంది శనగపిండి. చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. ఇలా కలుపుతూ కలుపుతూ ఉండగానే మనకి Mysore Pak అనేది బాగా తయారైపోతుంది. ఇప్పుడు ఇంకొక గంటే ఆయిల్ వేసేసుకొని ఇలా బాగా కలుపుతూ ఉన్నప్పుడు మనకి ఇక్కడే Mysore Pak అనేది రెడీ అయిపోతుందండి. ఇలానే మనకి ఈ ఆయిల్ ఎక్కువైనప్పుడు మీరు ఆపేయకుండా, ఈ ఆయిల్ ఎక్కువైపోయింది ఇంకా వేస్తే Mysore Pak loose అయిపోతుందేమో అని మీరు భయపడకుండా ఈ ఆయిల్ మొత్తాన్ని వేసేయండి. కరెక్ట్ క్వాంటిటీ, కరెక్ట్ మెజర్మెంట్ అండి దీనికి. ఇదంతా వేసిన తర్వాత ఆయిల్ అనేది బాగా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మిగిలిన ఆయిల్ కూడా నేను ఇందులో వేసి బాగా కలిపేస్తున్నాను. ఇలా కలిపేసిన వెంటనే నేను ఒక బౌల్లోకి అనేది ఈ మైసూర్ పాక్ని నేను వేసేస్తున్నానండి. ఇది బాగా చల్లారిన తర్వాతే మనం బయటకు అనేది తీసుకోవాలి. వేడి వేడి మీద తీసుకుంటే మనకి షేప్ అనేది రాదు, లోపల మైసూర్ పాక్ అనేది మధ్యలో కలర్ రాదండి. ఇలా వేసుకున్న తర్వాత చూసారు కదా, ఇక్కడ నేను బౌల్లోకి తీసిన వెంటనే ఆయిల్ అనేది ఎలా పైకి వచ్చేసిందో. అది మనకి చల్లగా అయ్యే కొద్దీ ఈ ఆయిల్ అనేది పీల్ చేసుకుంటుందండి. ఈ ఆయిల్ ఎక్కువ ఉంటేనే మనకి లోపల అనేది అంటే గుల్లగా తయారైపోతుంది. ఇది చూసారు కదా, ఆయిల్ అంతా బాగా పీల్చేసుకుందండి. ఇప్పుడు మనం వేడి ఉంది కానీ ఈ వేడి మీదే మనం ఈ షేప్ అనేది కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాతే బయటకు తీసుకోవాలండి. ఇప్పుడు నేను ఈ మైసూర్ పాకు చల్లగా అయిపోయింది. దీని మీద పైనే నేను షుగర్ అనేది స్ప్రింకిల్ చేస్తున్నాను. ఇలా స్ప్రింకిల్ చేసేసిన తర్వాత ఊరికి పైన చల్లేసుకున్న తర్వాత దీన్ని నేను ప్లేట్లోకి అనేది తీసుకుంటున్నానండి. ప్లేట్లోకి తీసుకున్నాక చూడండి, నేను ఏ షేప్లో అయితే కట్ చేశానో ఆ షేప్లోనే వస్తుందండి. ఇక్కడ చూసారు కదా, లోపల కూడా కలర్ అనేది కొంచెం మారిపోయింది. ఇది చాలా త్వరగా అయిపోయే స్వీట్ అండి. అంటే తొందర తొందరగా చేసేసుకోవచ్చు, తక్కువ టైంలోనే అయిపోతుంది. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe అండి. ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.